Navata టీవీకి స్వాగతం.
తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలో గోకవరం మండలం కామరాజుపేట పంచాయతీ సింగరమ్మ తల్లి పచ్చని అడవులే వేంచేసి ఉన్నది.
ఈ సింగరమ్మ తల్లి పూర్వం నుండి కూడా ఆసాదులుగా ఉంటున్న ఆలయ ప్రధాన అర్చకుడైన పసుపులేటి వెంకన్న నివసిస్తూ ఉండేవారు. తన అనంతరం తన మనవరాలు వంశపారంగా వస్తున్న సింగారమ్మ టెంపుల్ కి ప్రధాన అర్చకత్వం చేసుకుంటూ వస్తున్నారు. మళ్ళీసాల పంచాయతీ సంబంధించిన కొంతమంది పెద్దలు వచ్చి నీకు ఈ గుడికి సంబంధం లేదు అని, నీవు ఆర్చికత్వం చేయకూడదు, నీకు సంబంధం లేదు అంటూ బయటి నుండి వచ్చిన ఉత్సవ కమిటీ సభ్యులు నీకు ఎటువంటి సంబంధం లేదని రాత్రి అక్కడ నివాసం ఉంటున్న ఇల్లును పీకి పారేశారు. సింగర్ అమ్మ తల్లి.
మళ్ళీసాల పంచాయతీకి సంబంధం లేదని బాధితులు గోకవరం పోలీస్ స్టేషన్ ఎదుట సిపిఎంఎల్ సెలబ్రేషన్ పార్టీ సహకారంతో ధర్నా నిర్వహించారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జిల్లా పర్యటన భాగంగా తన సొంత నియోజకవర్గమైన పిఠాపురం పలు అభివృద్ధి కార్యక్రమాలకు రావడంతో సింగారం తల్లి బాధితులు ఆయన ఆశ్రయించారు. దీనిపై పవన్ కళ్యాణ్ సానుకూలంగా స్పందించారు.
ముండ్రు ఎర్రబాబును తక్షణమే అరెస్ట్ చేయాలి. పేదలు ఇల్లు కూల్చిన ముండ్రు ఎర్రబాబును తక్షణమే అరెస్ట్ చేయాలి. వర్ధిల్లాలి పేద ప్రజల ఐక్యత. పేదలు ఇల్లు కూల్చిన వారిని తక్షణమే అరెస్ట్ చేయాలి. పేదల ఇల్లును కూల్చిన వారిని తక్షణమే అరెస్ట్ చేయాలి. ఇల్లును ధ్వంసం చేసి సామాన్లు పట్టిపోయిన వాళ్ళని తక్షణమే అరెస్ట్ చేయాలి. వర్ధిల్లాలి పేద ప్రజల ఐక్యత. అర్చకులు వెంటనే న్యాయం చేయాలి. అర్చకులు న్యాయం చేయాలి. సింగరమ్మ చింత అర్చకులకు న్యాయం చేయాలి. అర్చకులు ఇల్లు ధ్వంసం చేసేవారిని తక్షణమే అరెస్ట్ చేయాలి. వర్ధిల్లాలి పేద ప్రజల ఐక్యత. అర్చకులపై దాడి చేసేవారిని తక్షణమే అరెస్ట్ చేయాలి. అర్చకులు ఇల్లును ధ్వంసం చేసేవారిని తక్షణమే అరెస్ట్ చేయాలి. అర్చకులపై దాడి చేసి ఇల్లును ధ్వంసం చేసేవారిని తక్షణమే అరెస్ట్ చేయాలి. 10 లక్షల రూపాయల నష్టపరిచినటువంటి ముండ్రు ఎర్రబాబు వాళ్ళ బృందాన్ని తక్షణమే అరెస్ట్ చేయాలి. ముండ్రు ఎర్రబాబు వాళ్ళ బృందాన్ని తక్షణమే అరెస్ట్ చేయాలి. పేదలపై దాడి చేసి ముండ్రు కృష్ణారావుని కూడా అరెస్ట్ చేయాలి. ముండ్రు కృష్ణారావుని కూడా అరెస్ట్ చేయాలి. వర్ధిల్లాలి పేద ప్రజల ఐక్యత.
బాబు సార్ కొంచెం కొంచెం పక్కన పక్కన బాబు, కొంచెం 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 చిగురు ఒక్క నిమిషం. చూస్తున్నాను బాబు, మీ లెటర్ ఇస్తే ఇవ్వండి, వారికి ఇస్తారు అంతే తప్ప మీకు.
ఇగో అటు అటు అండి. లెటర్ అంటే అటు పక్క ఇవ్వండి, అటు పక్క అండి. ఆ చివరికి వెళ్ళండి. ఏం చూస్తారండి? కొంచెం అటు నుంచి వెళ్ళండి. ఓ లెటర్ అటు ఇవ్వండి, లెటర్ అయితే అటు ఇవ్వండి. పంపి అంతా ఒకటేనా? ఓకే.